రోజుకు కనీసం వంద రూపాయల సంపాదన లేని కూడా కుటుంబాలు ఎన్నో మన రాష్ట్రంలో, మన దేశంలో. కనీస అవసరాలైన కూడు, గుడ్డ ఇవి కూడా తీర్చుకోలేని కుటుంబాలు ఎన్నో. ఒకవైపు కనీసం తిండి కూడా లేని జనం కోట్లలో ఉంటే, మరొక వైపు రోజుకు లక్షలు ఖర్చు పెట్టి సుఖాలు అనుభవించే సంపన్న కుటుంబాలు, రోజుకు గంటకు లక్షలు కోట్ల రూపాయలు బెట్టింగులు పెట్టే సంపన్న కుటుంబాలు మరొక వైపు. మన రాష్ట్రంలో, మన దేశంలో ఉన్నంత ఆర్థిక అంతరాలు మరో చోట కనిపించవు. అటువంటి పరిస్థితుల్లో ప్రజల కనీస అవసరాలు తీర్చడం ప్రభుత్వాల కనీస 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 బాధ్యత. తిండి మూడు పూటల మంచిగా, గుడ్డ తలదాచుకోవడానికి కాసింత గూడు ప్రభుత్వాల కనీస బాధ్యత. రాత్రిపూట ఎప్పుడైనా పట్టణాల్లో, టౌన్లలో వెళ్తూ ఉండండి, సరే ఈ చలికాలం కూడా రోడ్డు పక్కన పడుకొని ఎంతమంది కనిపిస్తారు, ఎంతమంది కనిపిస్తారు. సో ఇందులో భాగంగానే సంక్షేమ పథకాలు అందించాలి అని చెప్పి ప్రభుత్వాలు ఆలోచన చేయడం, ఆ సంక్షేమ పథకాలను మరో మెట్టు పైకి తీసుకెళ్లిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ దిశగానే ఆలోచన చేశారు, వాళ్ళ కనీస అవసరాలు తీర్చాలి అని. అందులో భాగంగానే రకరకాల పథకాలకు శ్రీకారం చుట్టారు. వివిధ రకాలుగా ప్రజల అకౌంట్లోకి నేరుగా డబ్బులు పంపించే కార్యక్రమానికి తాను శ్రీకారం చుట్టి విజయవంతంగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చారు. దాని చుట్టూ ఎన్ని విమర్శలు వచ్చినా కూడా తన ఆలోచన అయితే చేశారు. ప్రజలకు అండగా ఉండాలనుకున్నారు, వాళ్ళ కనీస అవసరాలు తీర్చడం మన ధర్మం అనుకున్నారు ప్రభుత్వ అధినేతగా. కానీ అవి వెళ్ళాలి అంటే మధ్యలో దళారీలు వస్తారని తెలుసు, బ్రోకర్లు వస్తారని తెలుసు, వాళ్ళు వీరవిహారం చేస్తారని తెలుసు, వాళ్ళ అరాచకాలు దళారీలు స్వైర విహారం చేస్తారని తెలుసు. అందుకని ఏం చేశారు, వాళ్ళ ప్రమేయం లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బు పంపించే శ్రీకారం చుట్టారు. వాలంటరీ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చారు. విజయవంతంగా సంక్షేమాన్ని ప్రతి ఒక్కరి గుమ్మంలో వాళ్ళ అకౌంట్లలో పదిలంగా చేర్చారు. అదో మళ్ళీ లక్షల ముప్పై లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలిచ్చి నిర్మాణానికి పూనుకున్నారు. కనీస అవసరాలు తీర్చేదానికి శ్రీకారం చుట్టారు, ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఎవరికైనా ఎవరి జీవితాలైనా మార్చేది విద్య అని చెప్పి ఆయనకు తెలుసు. విద్య మీద ఆయనకున్న మమకారమేగా వాళ్ళిద్దరి కూతుర్లను టాపర్లుగా నిలపగలిగింది. వాళ్ళిద్దరి కూతుర్లు ప్రపంచంలోని పేరెన్నిక గన్న యూనివర్సిటీలలో అడ్మిషన్లు పొందారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి విద్య మీద ఉన్నటువంటి ఆ కాన్సన్ట్రేషనేగా. సో అటువంటి విద్య కనీసం అందరికీ అందించాలనుకున్నారు. కనీసం మినిమం క్వాలిటీతో అయినా వాళ్ళకి అందించాలి.
ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా అనుకున్నారు. అలా అనుకోవాలంటే చదువుకోవడానికి కూడా డబ్బులు లేక వాళ్ళు స్కూల్కి వెళ్తే కుటుంబాలు నడవు, వాళ్ళు పనికి వెళ్తే కాసింత డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళను పనికి పంపించడం కోసం స్కూల్కి పంపించకుండా వాళ్ళను వాడుకుంటున్న తల్లిదండ్రులలో వా అటువంటి వాళ్ళను ఫస్ట్ టార్గెట్ చేశారు. చేసి మీ పిల్లలను స్కూల్కి పంపించండి, మీ అకౌంట్లో నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి పదిహేను వేలు ఇచ్చే అమ్మఒడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో కూలికి వెళ్ళాల్సిన బడి పిల్లలు పిల్లలు బడికి వెళ్తూ ఉన్నారు. బడికి వెళ్ళాల్సిన వయసులో కూలికి వెళ్ళే పిల్లలు బడికి వెళ్తూ ఉన్నారు. బడికి వెళ్ళారు, వెళ్ళి ఏం చేస్తారు? ఆడపిల్లలు టాయిలెట్కి వెళ్ళాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? చెట్లలో పోయి ఇళ్ళకు పరిగెత్తుకుంటూ పోవాలా? కనీస మౌలిక వసతులు, వాళ్ళు బడికి వస్తున్నారు సరే, మౌలిక వసతులు కల్పించడం నా బాధ్యత కదా అనుకున్నారు. శ్రీకారం చుట్టారు. టాయిలెట్ల నిర్మాణం దగ్గర నుంచి నీరుగా రంగు నీటిగా రంగులు వేయడం దగ్గర నుంచి ఫ్యాన్లు, బెంచులు బ్రహ్మాండంగా తయారు చేయడం మొదలెట్టారు. సరే, వాళ్ళు చదువుకోవాలి, వసతులు కల్పిస్తున్నాం, అర్ధాకలితో ఎలా చదువుకుంటారు? అందుకని చెప్పి జగనన్న గోరుముద్ద పౌష్టిక ఆహారానికి శ్రీకారం చుట్టారు. పిల్లలకు రక్తహీనత ఉండొద్దు, రాగి జావ ఇవ్వడం మొదలెట్టారు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అంటే ఒకరి హెచ్చు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కనిపించొద్దు, హెచ్చు తగ్గులు కనిపించొద్దు, అందరికీ షూ ఇవ్వడం మొదలెట్టారు, బట్టలు ఇవ్వడం మొదలెట్టాడు, బ్యాగులు ఇవ్వడం మొదలెట్టాడు, అందరికీ డిక్షనరీలు ఇవ్వడం మొదలెట్టాడు. అరే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలు వాళ్ళకి ఇంగ్లీష్ రాదు అని చెప్పి వాళ్ళు ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళి వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టుకోలేక ఇబ్బంది పడొద్దు, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ తీసుకొని వచ్చాడు. పిల్లలకి డిక్షనరీలు ఇచ్చాడు, అది కూడా మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చాడు, పిక్టోరియల్ డిక్షనరీలు ఇచ్చాడు, బొమ్మలతో ఉన్న డిక్షనరీలు. అన్ని వసతులకు శ్రీకారం చుట్టారు. ఒక విద్యనే కాదు, వైద్యం. డబ్బులు లేక ఏ ఒక్కరూ వైద్యానికి దూరం కాకూడదు అనుకున్నారు. వైద్య ఆరోగ్యశ్రీ కింద జబ్బులు మూడు వేలకు పైగా పెంచారు. వైద్య ఆరోగ్యశ్రీ కింద ఇచ్చే స్మార్ట్ కార్డు ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు అన్ని రకాల వ్యాధులకు ప్రభుత్వమే డబ్బులు కడుతుంది, ఏ కార్పొరేట్ ఆసుపత్రికైనా వెళ్ళి వైద్యం చేయించుకోమని చెప్పారు. సో ఒక ప్రభుత్వ అధినేతగా కనీస ధర్మాన్ని పాటించుకుంటూ ప్రజల కనీస అవసరాలు తీర్చే విధంగా విజయవంతంగా అయితే ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి ఇది కాదు, ఇటువంటివి చాలా చెప్తాం, చాలా మాట్లాడుకుంటాం, చాలా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి వాటిని ఎవరైనా వ్యతిరేకిస్తున్నారు అంటే వాళ్ళు సమానత్వాన్ని కోరుకోవట్లేదు అని, ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఎవరైనా వ్యతిరేకిస్తున్నారు అంటే వాళ్ళకు కింది స్థాయి ప్రజల జీవన ప్రమాణాలు తెలియదు అని అర్థం, తెలియదు అని అర్థం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెబుతూ ఉంటారు, ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండే విధంగా పాలిస్తామని.
పది కాలాల పాటు అధికారంలో ఉండి మీకు మరింత మేలు చేసే విధంగా నన్ను ఆశీర్వదించండి అని అంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు పది కాలాల పాటు అధికారంలో ఉండాలి అంటే, పది కాలాల పాటు జనానికి సేవ చేయాలి అనుకుంటే ఆయన చేయాల్సిన పని ఇప్పుడు తాను చేపట్టినటువంటి ఈ పథకాలు, ఈ సంస్కరణలు ఏవైతే ఉంటాయో ఆ ఫలాలు జనాలకి ఎంతవరకు మేలు చేస్తాయి, దాని ఫలితాలు భవిష్యత్తులో ఏ విధంగా కనిపిస్తాయని చెప్పి వాళ్ళకు చెప్పుకోవడం, సమర్థవంతంగా చెప్పుకోవడం, చెప్పుకునే విధంగా తన టీమ్స్ను ఏర్పాటు చేసుకోవడం, ఆ టీంలో ఆ పని చేసుకోగలగాలి. తాను చేసిన మంచినే జనానికి చెప్పుకోగలగాలి. అంత సమర్థవంతమైన టీమ్స్ ఉన్నాయా లేవా, ఎక్కడైనా మెరుగులు దిద్దుకోవాలా, ఎక్కడైనా లోపాలు ఉన్నాయా, నిజాయితీతో కూడిన సమీక్ష అవసరం. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీతో కూడినటువంటి సమీక్ష అవసరం. పది కాలాల పాటు ఉండాలి అంటే ప్రజల కనీస అవసరాలు తీర్చడం ఎవరైనా చేయాల్సింది. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు అరే హైదరాబాద్కి వెళ్ళి రవీంద్ర భారతి, హైదరాబాద్కి వెళ్ళి చార్మినార్, హైదరాబాద్కి వెళ్ళి బుద్ధుడి విగ్రహాన్ని చూస్తేనే చాలు అనుకునే పిల్లలు అమెరికాకి వెళ్ళి, ఐక్యరాజ్య సమితికి వెళ్ళి, వాష అమెరికా అధ్యక్షుడి కార్యాలయానికి వెళ్ళి అక్కడి ప్రతినిధులతో అంత కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే ముచ్చట వేయట్లేదు చూడడానికి. వెయ్యట్లేదు అంటే మీలో అసూయ, కుళ్ళు, కుతంత్రాలు ఉన్నాయని అర్థం. వెయ్యట్లేదు అంటే, వేస్తున్నాయి అంటే ఆ పిల్లలను చూస్తూ ఉంటే మనలో ఆనందం ఎందుకు పొంగదు? పొంగట్లేదు అంటే కుళ్ళు కుతంత్రాలు నిండిపోయినాయి నేను అర్థం, అంతేగా. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు పది కాలాల పాటు పరిపాలించాలి అని అనుకుంటే తాను చేసిన పనులు సమర్థవంతంగా చెప్పుకోగలగాలి, మరింత నిజాయితీగా పేదల జీవితాలు మార్చే దిశగా ముందడుగులు వేసుకుంటూ వెళ్తే కొత్త సంవత్సరం సందర్భంగా ఆయన ఈ నిర్ణయాలు కనుక, ఈ నిజమైన సమీక్ష కనుక శ్రీకారం చుట్టుకునే విధంగా ఆలోచిస్తే ఆయనకే మంచిది.